రైట్, బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా టీపీగూడూరు మండలం పేడూరు శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో దారుణం జరిగింది. టెన్త్ క్లాస్ విద్యార్థి వెంకట సుదీప్ ఇంట్లో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాల మార్చురికి పోలీసులు ఆ బాడీని తరలించారు. రెండు రోజుల క్రితం క్లాస్ రూమ్ లో టీచర్ బ్యాగ్ నుండి కూడా ఎనిమిది వందల రూపాయలు పోవడంతో సుదీప్ పై యాజమాన్యం నింద మోపింది. ఇక విద్యార్థిని సుదీప్ ను స్కూల్లో కొట్టినట్టుగా తెలుస్తోంది. ఈ అవమాన భారంతోనే ఇంటికి వెళ్లి సుదీప్ ఆత్మహత్యకు పాల్పడినట్టుగా సమాచారం. శ్రీ చైతన్య విద్యా సంస్థల వ్యవహారంపై తల్లిదండ్రులు మండిపడుతున్నారు. విద్యార్థిని కొట్టి స్కూల్లో అందరి ముందు క్షమాపణలు చెప్పిస్తూ కూడా స్కూల్ యాజమాన్యం అవమానించింది. అయితే శ్రీ చైతన్య విద్యా సంస్థల ముందు కూడా తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు కూడా ఆందోళనకు దిగాయి. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
మీరు న్యాయ మీరు న్యాయానికి రక్షకులాగా లేరు సార్. డబ్బున్న వాళ్ళకి రక్షకులు లాగా ఉన్నారు మీరు. న్యాయానికి రక్షకులాగా లేరు మీరు. ఎవరి దగ్గర డబ్బు ఉన్నదో వాళ్ళకి రక్షకులుగా ఉన్నారు మీరు. ప్రజలకు కాదు మీరు రక్షకులు, డబ్బున్న వాళ్ళకి రక్షకులు మీరు. రావాలి రావాలి యాజమాన్యం బయటకు వెంటనే రావాలి రావాలి యాజమాన్యం బయటకు వెంటనే.
నమస్తే అండి, నా నేను టీపీ కోర్టు ఎస్ఐ మాట్లాడుతున్నాను. నిన్న మా దగ్గర ఒక కంప్లైంట్ ఒకటి వచ్చింది. సుదీప్ వెంకట సుదీప్ అని పేడూరు విలేజ్ టెన్త్ క్లాస్ చదువుతా ఉన్నాడు శ్రీ చైతన్య కాలేజీలో. ఇతను హ్యాంగింగ్ చేసుకొని చనిపోయాడు అని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దాని మీద వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఎఫ్ఐఆర్ చేశాము వన్ సెవెంటీ ఫోర్ కింద, డెత్ డ్యూ టు హ్యాంగింగ్ కింద. ఇందులో వాస్తవాలు ఏంటంటే, ఇతను వెంకట సుదీప్ అని టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. ఎనిమిదో పదవ తారీఖు ఇతను ఫ్రెండ్ ఇద్దరు కలిసి స్కూల్లో టీచర్ దగ్గర ఒక బ్యాగ్లో ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తెలియకుండా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దాన్ని వాళ్ళ స్కూల్ యాజమాన్యం కెమెరాలో చూసి వాళ్ళిద్దరిని వెంకట సుదీప్ నన్ను షమీర్ అని అతన్ని పిలిపించి డబ్బులు ఎందుకు తీసుకున్నారని చెప్పి అడిగేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని మందలిచ్చి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత అతను సబ్సిక్వెంట్గా ఇంటికి వెళ్ళేసి దాన్ని మనసులో పెట్టుకొని ఈ విధంగా జరిగిందని చెప్పి మనసులో పెట్టుకొని అందరి ముందు ఈ విధంగా జరిగిందని చెప్పేసి హ్యాంగింగ్ చేసుకున్నారని మాకు తెలుస్తూ ఉంది. సరే, ఏదేమైనా సరే ఇన్వెస్టిగేషన్ చేసి వాస్తవాన్ని బయటికి తీసి కేసుని ఫైనలైజ్ చేస్తాం.
వాళ్ళ పేరెంట్స్ ఆయన డ్యూటీకి వెళ్ళాడు. ఆ అమ్మాయి హార్ట్ పేషెంట్. ఆ అమ్మాయిని వాళ్ళ పాప ఏమంటే హాస్పిటల్కి తీసుకెళ్ళింది, అపాయింట్మెంట్ తీసుకోండి అంటే అక్కడికి వెళ్ళి ఉండింది. స్కూల్లో ఏం జరిగిందో మనకైతే విషయం తెలియదు. ఆ అబ్బాయిని తీసి తట్టి అన్నీ చేసాము. కాస్త ఊపిరి వేరే వాళ్ళ చేత ఊపిరి ఊదిచ్చి ఆటోలో పంపించాము. నరకూరుకి వెళ్తే ఒక పర్సన్ పట్టుకుంటుంది, సింహపూర్కి వెళ్ళండి అన్నారంట. వెంటనే అక్కడికి వెళ్ళారు. మా పేరెంట్స్కి ఫోన్ చేసేసాము, అందరూ వెళ్ళారు. బయట వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళారు సార్. అక్కడికి వెళ్ళేసరికి ఏం లేదు, అబ్బాయి చనిపోయాడు అని చెప్పారంట. తీసుకెళ్ళిపోతామంటే లేదు, ఫార్మాలిటీ కోసం ఉండాలి అని అన్నారంట. ఉంచారు. సరే ఫార్మాలిటీ కోసం కదా వాళ్ళ పేరెంట్స్ ఈ లోపల వెళ్ళేసరికి బాడీ వస్తుందిలే అనుకున్నాం మేము. కానీ మాకు బాడీ అయితే ఇవ్వలేదు.